హాయ్ అండి, బ్యాచిలర్స్ కూడా సింపుల్గా చేసుకునే chicken dum biryani నా స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తాను. సో ఇది వచ్చేసరికి నేను సండే రోజు చేశానండి ఇంట్లో బిర్యానీ. ఇంకా సండే రోజు పిల్లలిద్దరూ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఇంకా నేను మా హస్బెండే ఉన్నాం. లేసేసరికి 11 అలా అయిపోయింది. ఇంకా టిఫిన్ కూడా ఏం చేయలేదు, పిల్లలు లేరు కదా, చేయాలనిపించలేదు. ఇంకా బయట నుంచి తీసుకొస్తా అని చెప్పండి కానీ ఇంకా నేనే వద్దులే అనేసి చెప్పిన. ఇంకా ఫ్రిడ్జ్లో పప్పాయ ఉంటే ఇద్దరం కట్ చేసుకొని అదే తిన్నాం. ఆ తర్వాత ఇంకా టీ పెట్టుకొని తాగినాం. ఇంకా మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చిండే, ఇంకా ఇద్దరు కలిసి అయితే బయటకు వెళ్ళారు. ఇంకా బయటకు వెళ్ళి చికెను, రైస్, ఇంకా దానికి కావాల్సిన సామాన్లు అయితే అన్నీ తీసుకొని వచ్చేసారు. ఇంకా వాళ్ళిద్దరు కలిసి ఆనియన్స్ అయితే కట్ చేసారు. ఇంకా నేనైతే ఇక్కడ 2 kgs రైస్కి 2 kgs chicken తీసుకున్నాను. పిల్లలు తినాలి కాబట్టి మసాలా తక్కువ ఉండాలనేసి ఈక్వల్గా తీసుకున్నాను. లేదంటే 2 kgs చికెన్కి 1.5 kg rice తీసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది మసాలా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత చికెన్ని మంచిగా నీట్గా కడుక్కోవాలి. ఉప్పు, పసుపు, ఒక హాఫ్ నిమ్మకాయ పిండి, నీచు వాసన లేకుండా మంచిగా నీట్గా కడుక్కొని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇంకా దానికి కావాల్సిన మసాలాలన్నీ వేసుకోవాలి. హోల్ గరం మసాలాలు, ఉప్పు, కారం, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఇంకా ఆ నిమ్మరసం, పెరుగు, చికెన్ మసాలా, గరం మసాలా అన్నీ వేసుకోవాలి. సో మీరు ఏమేమి మసాలాలు వేస్తావో అవన్నీ వేసుకొని పీసెస్కి మంచిగా ఉప్పు కారం పట్టేటట్టు కలిపి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కకు పెట్టుకోవాలి. చికెన్ని కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. సో ఇంకా నేనైతే ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా వాళ్ళిద్దరు అయితే బయటికి వెళ్ళారు. ఇంకా నేను ఒక్కదాన్నే ఉన్నా. నాకు ఈ chiken biryani చేయడానికి మినిమం ఒక 1.5 అవర్ పట్టింది. కేజీ అయితేనేమో ఈజీగా అయిపోతుంది, కానీ నేను 2 kgs తీసుకున్నా కాబట్టి కొంచెం టైం పట్టింది నాకు. అంటే ఇంకా మా చెల్లెకి కూడా పంపించాలి అన్నట్టు ఎక్కువ క్వాంటిటీ అయితే చేశాను. ఇంకా తనకి బిర్యానీ చేసుకోవడం రాదు, అందుకని ఇంకా ఎక్కువ చేశాను. కొంచెం చెయ్యి అనేది కాలుండే నాకు, ఇంకా అలా అని మసాలా అంతా కలుపుతుంటే చెయ్యి మంటలేస్తుంది అనేసి ఇంకా మా ఆయన అయితే ఇక్కడ మంచిగా కలుపుతున్నాడు. ఆయన కలిపినందుకు ఏమో టేస్ట్ ఇంకా చాలా బాగా వచ్చింది, ఎక్స్ట్రా ఫ్లేవర్స్ కూడా యాడ్ అయినట్టున్నాయి. సో ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా కొంచెం గోల్డెన్ కలర్ ఉన్నదనగానే తీసేసుకోండి, ఎందుకంటే అవి తర్వాత మళ్ళీ కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి, మరీ బ్లాక్ అయిపోతాయి ఎక్కువ మాడిపోతే. ఇంకా నేనైతే ఒక పక్క రైస్కి వాటర్ పెట్టాను, ఇంకొక పక్క అయితే చికెన్ 70% అయితే కుక్ చేసుకుంటాను ఎప్పుడైనా సరే. అందరూ ఒకలాగైతే చేయరు కదా, కొంతమంది డైరెక్ట్గా దమ్ పెడతారు. ఇంకా నేనైతేనేమో పీసెస్ సరిగా ఉడకవేమో అనే భయంతో ఇంకా ఒక 70% అయితే కుక్ చేసి తర్వాత దమ్ పెడతాను. అలా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా అన్నం ఉడికించడం కోసం వాటర్ అయితే పెట్టుకున్నాను. దాంట్లో కూడా గరం మసాలా అవన్నీ వేసుకున్నాను, చెక్క, లవంగం, ఇలాచి అండ్ కొంచెం ఆయిల్ అండ్ నిమ్మకాయ రసం, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసుకోవాలి. రైస్ వచ్చేసరికి 70% లేదా 80% వరకు ఉడికించుకుంటే చాలు మనకి. ఎక్కువ ఉడికితే మనం దమ్ పెట్టినప్పుడు అన్నం అనేది బాగా మెత్తగా అయిపోతుంది, సో తినాలనిపించదు.
వాటర్ మరిగేటప్పుడు సాల్ట్ అనేది కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. ఈ బిర్యానీకి ఉప్పు కారం పర్ఫెక్ట్గా సరిపోతే టేస్ట్ చాలా బాగుంటుంది. కారం ఎక్కువైనా ఉప్పు ఎక్కువైనా ఏది ఎక్కువైనా సరే టేస్ట్ అస్సలు బాగోదు. సో ఇక్కడ రైస్ ఉడికిన తర్వాత నేనైతే 2 లేయర్స్కి వేసుకుంటాను. ఫస్ట్ చికెన్ సగం తీసి ఆ తర్వాత రైస్ వేసి ఇంకా పైన ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, ఫుడ్ కలరు, మళ్ళీ హాఫ్ చికెన్ వేసేసి 2 లేయర్స్కి అలా అయితే వేసుకుంటాను. ఇంకా ఫుడ్ కలర్ ఆప్షనల్, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. దాని బదులు పాలల్లో కొంచెం పసుపు కలిపేసినా బాగానే ఉంటుంది. 2 లేయర్స్గా వేసిన తర్వాత పైన మూత పెట్టి ఆ పైన ఒక పెద్ద గిన్నెలో వాటర్ వేసి బరువు అయితే పెట్టాలి బిర్యానీ గిన్నె మీద. రైస్ అండ్ చికెన్ పీసెస్ అయితే మంచిగా దమ్ అవుతాయి. 15 మినిట్స్లో హై ఫ్లేమ్లో, 15 మినిట్స్లో లో ఫ్లేమ్లో పెట్టుకుంటే బిర్యానీ అనేది మనకు మంచిగా దమ్ అవుతుంది పర్ఫెక్ట్గా. ఇంకా బిర్యానీ చేసేసరికి 4 అలా అయిపోయింది. ఇంకా మా ఆయన కోసం ఎదురు చూస్తుంటే ఇంకా రాలేదు. వాళ్ళిద్దరు బయటకు వెళ్ళి 6 o'clock అలా వచ్చారు. బిర్యానీ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి మంచిగా వండి పెట్టాలన్నప్పుడు అస్సలు కుదరదు బిర్యానీ. ఎవరు లేనప్పుడు మన కోసమే చేసుకున్నప్పుడు మాత్రం పర్ఫెక్ట్గా కుదురుతుంది. అదేంటో మరి మీకు ఎప్పుడైనా జరిగిందా? సో ఇంకా కిషోర్ అన్న కూడా బిర్యానీ అని చాలా అంటే చాలా బాగుందని చెప్పేసారు. ఇంకా 6 o'clock అయితే పిల్లలు వచ్చేసారు, అమ్మ వాళ్ళు తీసుకొని వచ్చారు. ఇంకా పిల్లలకు కూడా తినిపించిన, అంటే వాళ్ళు తినాలనేసి అంత కారం కూడా ఎక్కువ వేయలేదు. అమ్మ తల్లి అయితే చాలా ఇష్టంగా తిన్నది chiken biryani. సో బిర్యానీ కాబట్టి కొంచెం ఎక్కువనే తిన్నాను నేనైతే, నాకు బాగా నచ్చింది బిర్యానీ. ఇంకా బిర్యానీ విత్ ఆనియన్స్, ఆనియన్స్ లేని బిర్యానీ అస్సలు తినబుద్ధి కాదు. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా మా చెల్లెకి కూడా 2 బాక్సెస్ అలా పెట్టి అయితే పంపించిన. ఇంకా చూసారు కదా నా స్టైల్లో చికెన్ బిర్యానీ. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.